దేవుని పనేంటి? స్వస్థపరచడం, దయ్యములు వెళ్ళగొట్టడం, ప్రవచించడం. సేవకుడు పనేంటి? సువార్త చెప్పడం, ఉపదేశించడం, సంఘాన్ని క్రీస్తు యేసు ఎదుట నిలబెట్టడం. ఇది సేవకుని పని. ఇప్పుడు ఇంకో మాట చెప్తాను. మరి స్వస్థతలు ఎలా జరుగుతాయి? దయ్యాలు ఎలా వెళ్ళిపోతాయి? సేవకుడు ఇక్కడ ఉపదేశిస్తుండగానే, ప్రతి సేవకుడిలో వరం ఉంది. వారు మాట్లాడుతుండగానే అద్భుతాలు జరుగుతాయి. మాట్లాడేది సేవకుడే, కార్యాలు చేసేది. ఇప్పుడు ఈ ఆ- నీ నామమున మేము దయ్యాలు ఎలగొట్టలేదా అంటే, దయ్యాలు ఎలగొట్టింది ఆయన. మరి నీ పేరు ఎందుకు పెట్టుకున్నావు? నీ ఫోటో ఎందుకు వేసుకున్నావు? అక్కడ ఏమని రాయాలా? దయ్యములు వరము, ఏమంటే స్వస్థత వరము, ప్రవచన వరం కలిగిన పరిశుద్ధాత్ముడు అని రాయి. నీ పేరు ఎందుకు మరి అక్కడ పోస్టర్లు వేసుకున్నావు? రే, మీరెవరో తెలుసా? అక్రమము చేయు వారులారా, మీరు నా యొద్ద నుండి.